Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir vehicle వచ్చేసి మారుతి సుజుకి మారుతి సుజుకి ఆల్టో L X I eight hundred C C sir. Second owner, అరవై అరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ వెహికల్ సార్. రెండు వేల పదకొండు మార్చి రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలకు, ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది సార్. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది ఆ, అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు. నాలుగిటి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి సార్. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. కేవలం అరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ ఆల్ ఫంక్షన్ వర్కింగ్లో ఉన్నాయి. ఒకసారి వీడియోలో మొత్తం చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. సార్ వెహికల్ వచ్చేసి సెకండ్ ఓనర్ పేరు పైన ఉంది సార్. మీరు ఏపీ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. రెండు వేల పదకొండు మోడల్, రెండు వేల పదకొండు మార్చ్ రెండు వేల ఇరవై ఆరు మార్చ్ వరకు వెహికల్ ఒక ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. మీరు మొత్తం వీడియో చివరి వరకు చూడండి, మీకు వెహికల్ ఏ పొజిషన్లో ఉందో చూస్తాను. రెండు వేల పదకొండులో వచ్చిన గ్లాసే ఉంది సార్, ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. ఇప్పటికీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సార్. బ్యానెట్ పైన లైట్గా కలర్ షేడ్ అయింది, ఇక్కడ చూసుకోవచ్చు. బ్యానెట్ కూడా ఒరిజినల్ ఉంది, ఎటువంటి రీప్లేస్మెంట్ కానీ డెంట్ కానీ డ్యామేజ్ అయితే లేదు. చూసుకోవచ్చు. వెహికల్ ఒక రైట్ సైడ్ ఆప్రాన్ కానీ విన్ ప్లేట్ కానీ చెస్ నెంబర్ కానీ ఎటువంటి డ్యామేజ్ లేదు సార్. ఫ్రంట్ లెగ్ కూడా ఒరిజినల్, ఫ్రంట్ రేడియేటర్ పట్టి కూడా షోరూమ్ నుంచి వచ్చిన పట్టే ఉంది సార్, చూసుకోవచ్చు. విత్ లేబుల్తో ఉంది. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ కూడా ఒరిజినలే, చెక్ చేసుకోవచ్చు. లెగ్ లెఫ్ట్ సైడ్ లెగ్స్ కూడా ఒరిజినలే sir. Seven ninety eight cubic capacity sir, eight hundred C C. Mileage పరంగా అయితే ఎయిటీన్ ప్లస్ ఉంటుంది అన్న. ఒక్కసారి వెహికల్ స్టార్ట్ చేసి కొద్దిగా చేసి చూసుకోవచ్చు. థౌజండ్ లోపే కాబట్టి సీసీ మైలేజ్ పరంగా ఎయిటీన్ ఉంటుంది సార్. Second owner. Starting చూసుకోవచ్చు, సైలెంట్ ఉంటుంది. ఏసీ ఆన్ చేయి, రేస్ చేయక నేను ఇస్తాను. చూసుకోవచ్చు, ఎటువంటి బ్యాక్ బ్యాక్ కంప్రెసర్ కానీ ఎటువంటి లీకేజ్ అయితే లేదు సార్ ఇంజన్లో. అన్న ఆఫ్ చేసేసి. రెండు వేల ఇరవై మూడు నాలుగో నెలలో మార్చిన బ్యాటరీ ఉంది సార్, ఆమ్రాన్ కంపెనీ బ్యాటరీ. ఇంజన్ వచ్చేసి చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉందండి, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు వెహికల్లో.
నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. సస్పెన్సర్లో ఎటువంటి నాయిస్ కానీ వర్క్ అయితే లేదు, చూసుకోవచ్చు. ఎంఆర్ఎఫ్ కంపెనీ టైర్లు ఉన్నాయి. రీసెంట్లీ చేంజ్ చేయడం జరిగింది. అంత వన్ థౌజండ్ టూ థౌజండ్ తిరిగినాయి. చిన్న డెంట్ ఉంటే డెంట్ ఉంటే తీపియడం జరిగింది. ఒరిజినల్ పెయింట్ పైన ఉంది సార్ వెహికల్. గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది సార్. రెండు వేల పదకొండులో వచ్చిన గ్లాసులే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇగో పార్కింగ్లో ఉంటే పిల్లలు స్క్రాచెస్, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, గీకీరు. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు. ఇది driver side right side pillar ఇది. వెహికల్లో పవర్ స్టీరింగ్, ఎలక్ట్రానిక్ స్టీరింగ్ ఉంటుంది. మాన్యువల్ విండోస్ ఉంటాయి. సీట్ కవర్ కూడా వందకు డెబ్బై ఎనభై శాతం ఉన్నాయి, చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రీడింగ్ చూసినట్టయితే అరవై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఆరు కిలోమీటర్లు తిరిగింది సార్. ఒరిజినల్ ఓడోమీటర్. మీరు షోరూంలో డౌట్ ఉంటే షోరూంలో కూడా చెక్ చేయించుకోవచ్చు. వెహికల్ వచ్చేసి ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు సార్. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది, చూసుకోవచ్చు. స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ లేదు. వెహికల్లో బ్లూటూత్ ఆడియో కంట్రోలర్స్ ఉన్నాయి. సారీ, బ్లూటూత్ కన్ ఆడియో ఆడియో ఉంది. యూఎస్బి యూజ్ చేసుకోవచ్చు. ఏసీ వచ్చేసి కొత్త వెహికల్కి ఎట్లా వస్తుందో అంత చిల్లు ఉంది A C. Manual gear box, gear బాక్స్లో కూడా ఎటువంటి నాయిస్ లేదు, చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉంది సార్ వెహికల్. తక్కువ బడ్జెట్లో ఫ్యామిలీతో ఇబ్బంది పడే వాళ్ళు ఇలాంటి వెహికల్ మంచి కండిషన్ వెహికల్ తీసుకోవచ్చు. మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెన్షన్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి ఈ వెహికల్లో. మనకు సెంట్రల్ లాక్ సిస్టమ్ విత్ రిమోట్తో ఉంది, సింగిల్ కీ ఉంది సార్. స్క్రాచెస్ ఉన్నాయి, ఒరిజినల్ పెయింట్ పైన ఉంది. ఈ సైడ్ కొద్దిగా స్క్రాచెస్ ఉన్నాయి. పార్కింగ్లో పిల్లలు వచ్చి అంత హాలిడేస్ టైంలో అంతా వెహికల్ పైన గీతలు గీసిరట, ఓనర్ చెప్పడం జరిగింది. ఇంటీరియర్ పరంగా కానీ సీట్ కవర్లు కానీ చాలా పర్ఫెక్ట్ ఉంది సార్. ఒరిజినల్ ఉంది. కలర్ కలర్ కూడా ఎక్కడ డ్యామేజ్ కానీ రీపెయింట్ కానీ చేసినట్లేదు. టైర్ చూసుకోవచ్చు. ఈ గ్లాస్ కూడా కంపెనీ నుంచి వచ్చిన గ్లాస్ ఉంది సార్, చూసుకోవచ్చు. Five seater manual gear box. చిన్న ఫ్యామిలీకి అయితే మంచి పర్ఫెక్ట్ వెహికల్ సార్. మైలేజ్ పరంగా కానీ లో మెయింటెనెన్స్ ఉంటుంది. స్టెప్నీ టైర్ కూడా వందకు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంది. సెవెంటీ పర్సెంట్ అయితే ఈజీగా ఉంది sir. Bridgestone company tyre, tyre కూడా బాగానే ఉంది. బ్యాక్ సైడ్ స్పీకర్లు కూడా ఉన్నాయి. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్, చూసుకోవచ్చు వీడియోలో.
ఈ టైర్ కూడా సిల్ టైరే సార్, రీసెంట్లీ చేంజ్ చేసింది. మీకు టైర్లు వచ్చేసి నాలుగుకి నాలుగు పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది వెహికల్లో. ఆర్సీ ఇంకా నెక్స్ట్ ఇయర్ దాకా ఆర్సీ వ్యాలిడిటీలో ఉంటుంది. మీరు మళ్ళీ వెహికల్ ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెన్షన్ చేయించుకొని యూజ్ చేసుకోవచ్చు. గ్రీన్ ట్యాక్స్ ఫైవ్ థౌజండ్ ఏమో వస్తుంది. ఇక ఆఫీస్ ఛార్జెస్ అవన్నీ కలుపుకొని మీకు ట్వెల్వ్ థర్టీన్ అయితే ఇప్పుడు అవుతున్నాయి సార్. అప్పటికి ఎట్లుంటుందో చూసారు కదా. ఏ ఒక్క పిల్లర్ కానీ డోర్లు కానీ రీప్లేస్మెంట్ లేవు, ఆల్ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఎక్కడ కూడా పాన పెట్టినట్టు లేదు వెహికల్లో. బంపర్ టు బంపర్ చెక్ చేసుకోవచ్చు, టైర్స్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. చూసుకోవచ్చు sir. మారుతి సుజుకి ఆల్టో L X I eight hundred C C sir. Vehicle వచ్చేసి రీడింగ్ చూసినట్టయితే అరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది. పదకొండు మార్చి రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు వెహికల్ ఒక ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. జనవరి సారీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు వెహికల్ యొక్క థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అవైలబుల్లో ఉంది. నాలుగుకి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి sir. Central lock system with remote ఉంది. వెహికల్లో పవర్ స్టీరింగ్ ఉంటుంది, చిల్డ్ ఏసీ ఉంది, బ్లూటూత్ మనకు మ్యూజిక్ ప్లేయర్ ఉంది. Hundred percent non accident. Showroom track అంటే మీరు షోరూంలో కూడా చెక్ చేసుకోవచ్చు, నాది గ్యారంటీ. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల. వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్టయితే లక్ష ముప్పై ఎనిమిది వేలు ఓనర్ గారు చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోండి, ఫైనల్ అనేది చేసుకుందాం. Okay sir, thank you for watching. జై హింద్, నమస్తే.